Prashanth Varma తీసిన హనుమాన్ సినిమా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా సౌండ్ చేస్తున్న సంగతి తెలిసిందే. రిలీజ్ అయి 3 వారాలు అవుతున్న హనుమాన్ రికార్డ్స్ మాత్రం ఆగడం లేదు. సంక్రాంతికి గుంటూరు కారంతో పోటీ పడింది హనుమాన్. ఈ రెండు చిత్రాలు జనవరి 12న విడుదలయ్యాయి. అయితే 12వ తేదీన ఎక్కువ స్క్రీన్లు లభించకపోవడంతో 11వ తేదీ సాయంత్రం నుంచే వందల సంఖ్యలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రీమియర్లు వేశారు. ఈ ప్రీమియర్లతోనే 2 కోట్లకు పైగా కలెక్షన్లు రాబట్టింది హనుమాన్. అలా ప్రతి చోట హనుమాన్కు ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. నార్త్లోనూ ఈ మూవీకి అంతా ఫిదా అయ్యారు. దీంతో ఈ సినిమాకి రికార్డ్స్ క్యూ కడుతున్నాయి. హనుమాన్ సినిమాను రిలీజ్ చేయటానికి చిత్ర యూనిట్ ఎంత కష్టపడిందో అందరికీ తెలిసిందే. కానీ సినిమా రిలీజ్ అయిన తర్వాత లెక్కలు మారాయి. లాస్ట్ ఆప్షన్ అన్న హనుమాన్ను ఫస్ట్ ఆప్షన్గా ఎంచుకున్నారు ఆడియన్స్. మహేష్ బాబు గుంటూరు కారంను కూడా హనుమాన్ బీట్ చేసి అవతల పారేసింది. ఇక ఇప్పుడు 25 రోజుల్లో 300 కోట్లు కొల్లగొట్టి అందరినీ ఆశ్చర్యపరిచింది హనుమాన్. పెద్ద సినిమాలకు చేసినట్లుగా ప్రభుత్వాల నుంచి అనుమతులు తెచ్చుకొని ఇష్టరీతిన టికెట్ల రేట్లు పెంచకుండానే ఈ కలెక్షన్స్ సాధించటం విశేషం. ఓవర్సీస్లో అయితే ఎవరికీ సాధ్యం కాని రికార్డులను హనుమాన్ నెలకొల్పింది. నాన్ రాజమౌళి, నాన్ ప్రభాస్ రికార్డులను హనుమాన్ క్రియేట్ చేసింది. ఇంతవరకు మన స్టార్ హీరోలైన బన్నీ, చెర్రీల చిత్రాలు ఓవర్సీస్లో 3.5 మిలియన్ల డాలర్ల వరకు కలెక్ట్ చేశాయి. కానీ హనుమాన్ మాత్రం 5 మిలియన్ల డాలర్లకు పైగా కలెక్ట్ చేసింది. ఇక ఇప్పుడు ఈ చిత్రం 300 కోట్ల క్లబ్లోకి జాయిన్ అయింది. దీంతో హనుమాన్ మరోసారి నెట్టింట్లో ట్రెండ్ అవుతోంది. ఇలాంటి భారీ సక్సెస్ సాధించడంతో జై హనుమాన్ను మరో రేంజ్లో ప్లాన్ చేస్తున్న సంగతి తెలిసిందే.